ఏమండి, చెప్పులు ఉండకూడదు ఎవరికి. ఫ్లాగ్ హాయిస్టింగ్ చేసినప్పుడు చెప్పులు ఉండకూడదు.
మీరు పట్టుకోండి అండి, పట్టుకోండి మీరు కూడా.
ఫ్లాగ్ హాయిస్టింగ్ చేసినప్పుడు చె- చెప్పులు ఉండకూడదు.
అది పట్టుకొని తాడు ఆ.
Salute!
అక్కడే ఉండండి, ఫోటో తీస్తున్నారు, అక్కడే ఉండండి. అక్కడే
జై హింద్!
జై
బోలో జై భారత్ మాతా కీ! బోలో జై భారత్ మాతా కీ! బోలో జై భారత్ మాతా కీ!
జనగణమన.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభాశిష జాగే తవ శుభాశిష మాగే జాగే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్, జై హింద్, జై హింద్.
భారత్ మాతా కీ.
అలాగే మన ముఖ్య అతిథిగా విచ్చేసిన శేషయ్య గారిని కొద్దిసేపు ఈ గణతంత్ర దినోత్సవం గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
చాలా సంతోషం, ఒక అవకాశం ఇచ్చారు నాకు మాట్లాడటానికి ఈ ఈ సందర్భంగా. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళు, పెద్దలు. స్వాతంత్రం గురించి, స్వాతంత్ర ఉద్యమం గురించి మీకు అందరికీ తెలిసిందే, ఎవరికి మనం ఏమీ చెప్పక్కర్లేదు, అందరూ దాంట్లో తెలుసుకున్న వాళ్ళే. అయితే దీంట్లో ఒకటి రెండు చిన్న విషయాలు, నా మనసులో ఉన్న విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. మనందరికీ తెలిసిన విషయమే, మహాత్మా గాంధీ గారి వల్లే మనకు స్వాతంత్రం వచ్చిందనేది మనం అందరం యాక్సెప్ట్ చేస్తాం. ఇంకా యాక్సెప్ట్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే నేను చెప్పలేను, కానీ మనందరం యాక్సెప్ట్ చేస్తాం. కానీ ఈ మధ్యకాలంలో కొన్ని ట్రోలింగ్లు, ఈ వాట్సాప్ మెసేజ్లు చూస్తే చాలా బాధ కలిగిస్తుంది.
మహాత్మా గాంధీ గారిని విమర్శిస్తూ ఆయన ముస్లింలకు ఏదో ఇచ్చేశాడు. ఆ రోజు అప్పటి విషయాలు వీళ్ళకి ఎవరికి తెలుసునండి? ట్రోలింగ్ పెట్టేవాళ్ళకి ఎవరికైనా తెలుసా? ఆ రోజు ఎందుకు ముస్లింలకు చేయకపోతే అసలు స్వాతంత్రం రాదు అని మహాత్మా గాంధీ గారికి తెలుసు. మరి ముస్లింల కోసమే పాకిస్తాన్ కూడా విడగొట్టించారు. అలాంటప్పుడు దేశంలో ఉండే ముస్లింలకి ఏమీ చేయకుండా వాళ్ళని అణిచేస్తాం, వాళ్ళని చంపేస్తాం అని చెప్పి ఇవాళ మాట్లాడితే అది ఏమన్నా కరెక్టా? ఆ రోజు మహాత్మా గాంధీ గారు ముస్లింలకు ఇచ్చేశారు, దానివల్లే మనం ఇవాళ ఇన్ని బాధలు పడుతున్నాం. రెండు వేల నలభై ఐదో సంవత్సరంలో అది ముస్లిం రాజ్యం అయిపోద్ది. ఈ రకమైన ట్రోలింగ్లు, మహాత్మా గాంధీ గారిని విమర్శలు చేసే ట్రోలింగ్లు చూస్తుంటే నాకు చాలా బాధేస్తుంది. నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అలాంటి
కస్తూర్బా గాంధీ అనే ఆశ్రమం ఉంది. అది మొత్తం ఇండియాకి రెండే ఉన్నాయి. ఒకటి పూనాలోని, మన సౌత్ ఇండియాకి ఒక సీతానగరంలోనే ఉంది. మహాత్మా గాంధీ గారు అప్పుడు అప్పుడులో రోడ్లే ఉండి కాదు, అక్కడ ఒక మూల ప్రాంతంలో ఉండి సీతానగరంలోని ఒక ఆశ్రమంలో ఉండి చాలా తతంగాలు నడిపారు. దాంట్లోని మన రాజమండ్రి చాలామంది స్వతంత్ర సమరయోధులుగా అతనికి సపోర్ట్ చేయడం, రాజమండ్రి చుట్టుపక్కల గ్రామాలు అందరూ చేయడం. అలాగే ఎందుకంటే మహాత్మా గాంధీ.
ఎవ్వరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరా నీ జాతి నిండు గౌరవము. లేదురా ఇటువంటి భూదేవి యందు, లేరు రామన వంటి పౌరులింకెందు. ఏ పుణ్య ఫలమో ఏ యోగ బలమో జనించినాడవి స్వర్గలోకంబునా. ఏ మంచి పువ్వులన్ ప్రేమించినావో నిన్ను మోసి నీ తల్లి కనక గర్భంబునా. ఏ దేశమేగినా ఎందు కాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరెదురైనా ఎవ్వరు.
ఓకే.